మహాగణుడు యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. వాక్యోదయం అనేటువంటి అద్భుతమైన కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ పూట దేవుడు మనకిస్తున్న మాట యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఒకటో వాక్యం. గనుక ఆయనను దోణి మీద ఎక్కించుకుంటూ వారు ఇష్టపడిరి. వెంటనే ఆ దోణి వారు వెళ్ళుచున్న ప్రదేశమునకు చేరెను. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చాలని నేను ఆశపడుతున్నాను. యేసు ఏ దోణిలో ఉంటారో ఆ దోణి అద్దరికి చేరుతుంది, వారు వెళుతున్న ప్రదేశానికి గమ్యానికి అందుతుంది అని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. యేసు ప్రభువారు జీవన ప్రస్థానంలో మూడున్నర సంవత్సరాల సేవ ప్రస్థానంలో రెండు సార్లు సముద్రం మీద తుఫాన్ రావటం పరిశుద్ధ గ్రంథం మనకి పరిచయం చేస్తుంది. మత్తయి సువార్త ఎనిమిది పద్దెనిమిదిలో యేసు తన వద్దున్న జనసమూహను చూచి అద్దరికి వెళ్ళవలని ఆజ్ఞాపించెను. జనులు అద్దరికి వెళ్ళాలన్నప్పుడు సముద్ర గండం వారి జీవితంలో ఎదురైంది. విశ్వాసులు పరలోకం చేరాలి అనుకున్నప్పుడు భయంకరంగా శరీరం నుండి, లోకం నుండి, సాతాను నుండి తుఫాను వస్తుంది అని ఈ వాక్యం మనకి వివరణ ఇస్తూ ఉంది. మార్కు సువార్త ఆరు నలభై ఐదులో చూస్తే జనసమూహములు పంపివేయనంతలు దోణి ఎక్కి అద్దనున్న బెత్సైదకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యుల్ని వెంటనే బలవంతం చేశాను. అప్పుడు కూడా సముద్రం మీద బీభత్సమైన తుఫాను రావటం చూస్తున్నా. ఒక సేవకుడు పరలోకం చేరాలి అనుకున్నప్పుడు కూడా లోకం, సాతాను, శరీరం అడ్డు బండలుగా విపరీతమైనటువంటి వ్యతిరేకతనిస్తాయి అనే విషయాన్ని పరిశుద్ధ గ్రంథం ఈ భాగంలో మనకు తెలియజేస్తుంది. అయితే మొదటి తుఫాను వచ్చినప్పుడు నావలో యేసు ఉన్నాడు. ఆయన గద్దించి అద్దరికి చేరడానికి సహాయం చేశాడు. కానీ రెండోసారి తుఫాను వచ్చినప్పుడు యేసు ప్రభు వారు ఒంటరిగా ఉండి సంధ్యావేళ ప్రార్థన చేసుకుంటున్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. రెండోసారి తుఫాను రావడానికి కారణం ఏంటి? యేసు ఉన్నప్పుడు తుఫాను వచ్చింది. ఆ తుఫానికి అర్థం ప్రభు అనుమతించిన శ్రమలు. ఆయన పరీక్షించే దేవుడు, పరిశీలించే దేవుడు, పరిశోధించే దేవుడు. మనకి ప్రమోషన్ ఇవ్వడానికి, ఆధ్యాత్మిక స్థాయిని జీవితంలో కలిగించడానికి కొన్ని సుడిగుండాలు, తుఫాన్లు అనుమతిస్తాడు. అయినా వాటి వలన ప్రభు మనకి దగ్గర అవటమే కాకుండా దేవుని క్రియలు మన యందు ప్రత్యక్షమవుతాయి. కానీ శిష్యులు అద్దరికి వెళుతున్నప్పుడు ఎందుకు తుఫాను వచ్చింది అని ఆలోచన చేస్తే వారు వెళ్లాల్సింది బెత్సైదా. కానీ యోహాను సువార్త ఆరు పదహారులో సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రం వద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రపు అద్దరినున్న కపెర్నహూమునకు పోవుచుండిరి. అంటే వారు బెత్సైదాకు వెళ్లకుండా కపెర్నహూముకు వెళ్ళారు. దాన్ని బట్టి వారి జీవితంలో చాలా భయంకరమైన తుఫాను వచ్చింది. అయితే ప్రభు తుఫాన్లో చిక్కున్న శిష్యులు విడిచిపెట్టలేదు. ఆయన నడుచుకుంటూ సముద్రం మీద వచ్చాడు. వచ్చినప్పుడు వారు ఏం చేశారంటే ఆయన దోణి మీద ఎక్కించుకుంటూ వారు ఇష్టపడ్డారు. వెంటనే దోణి వారు వెళుచున్న ప్రదేశంనకు చేరిన. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ప్రభుకి సమయం ఇస్తే, చోటు ఇస్తే నీవు ఈ రెండు వేల ఇరవై ఐదులో నీవు గమ్యానికి చేరుతావు. అనుకున్న పనులు జరగాలన్నా, జీవితంలో ఆశించినవి సాధించాలన్నా ప్రభు సహాయం తోడు చాలా ప్రాముఖ్యమైంది. యేసు నావలో ఉన్నప్పుడు జరిగే అద్భుతమైన మరికొన్ని కార్యాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మార్కు సువార్త ఆరు యాభై ఒకటిలో తరువాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను, అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి పొందిరి. యేసు ప్రభువారు మీ నావలో ఉంటే మీరు గమ్యం చేరటమే కాదు, మీ జీవితంలో ఎదురవుతున్న అవమానాలు, నిందలు, లేకపోతే శోధనలు అణిగి అద్దరికి చేరే కృప దొరుకుతుంది. లూకా సువార్త ఐదవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో ఆయన ఆ దోణిలో సీమోనుదని ఒక దోణి ఎక్కి దరి నుండి కొంచెం త్రోయమని అతన్ని అడిగి కూర్చుండి దోణిలో నుండి జనసమూహములకు బోధించుండెను. ఆయన బోధించుట చాలించిన తర్వాత నీవు దోణిను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. యేసు మీ నావలో ఉంటే మీరు అద్దరికి చేరటమే కాదు, యేసు మీ నావలో ఉంటే మీరు ఆ తుఫాను నుండి తప్పింపడమే కాదు, యేసు మీ నావలో ఉంటే మీ గిన్నె నిండి పొర్లుతుంది, మీరు విస్తారమైన చేపలు పడతారు అనే విషయాన్ని కూడా ఈ భాగం మనకి జ్ఞాపకం చేస్తుంది. మరో మాట మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనాల్లో గాలిని చూచి భయపడి మునిపోసాగి ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేశారు. వెంటనే యేసు చెయ్యి చాపి అతన్ని పట్టుకుని అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడుతువని పేతురుతో అనెను. అవును, యేసు మీ నావలో, యేసు మీతో ఉంటే మీ సందేహాలు నివృత్తి చేసి పడిపోతున్న స్థలాల్లో నుండి మిమ్మల్ని లేవనెత్తే దేవుడు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెర నెరవేరాలని సేవకుడిగా నేను ప్రార్థన చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.